ఆల్ ఇండియా ఓబీసీ జాక్ నుంచి మాట్లాడుతున్నా. ఈరోజు ఆర్ట్స్ కాలేజీలో మన డిఎస్సి విద్యార్థులకు పోస్ట్ పోన్ చేయాలని సంఘీభావం వచ్చిన మహిపాల్ యాదవ్ని మరియు అతనితో పాటు కొంతమంది నాయకులను అరెస్ట్ చేయడం మరియు అడ్రస్ లేకుండా ఎక్కడ పెట్టారో చెప్పాలని బాధతోటి ఆవేదనగా ఉంది. మిగతా విద్యార్థులు విద్యా నాయకులను ఇట్లా అందరినీ వదిలిపెట్టాలని, డిఎస్సి వెంటనే పోస్ట్ పోన్ చేయాలని, మహిపాల్ యాదవ్కి ఏమైనా జరిగితే ఆల్ ఇండియా ఓబీసీ తరఫున బీసీల తరఫున మేము రాష్ట్రాన్ని మంట పెట్టడానికి సిద్ధంగా ఉన్నామని హెచ్చరిస్తున్నాము. ఎమ్మటే విడుదల చేయాలని, మహిపాల్కి ఏమైనా కానీ బాగుంటుందని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఆల్ ఇండియా ఓబీసీ జాక్ నుంచి మాట్లాడుతున్నా. ఈరోజు ఆర్ట్స్ కాలేజీలో మన డిఎస్సి విద్యార్థులకు పోస్ట్ పోన్ చేయాలని సంఘీభావం వచ్చిన మహిపాల్ యాదవ్ని మరియు అతనితో పాటు కొంతమంది నాయకులను అరెస్ట్ చేయడం మరియు అడ్రస్ లేకుండా ఎక్కడ పెట్టారో చెప్పాలని బాధతోటి ఆవేదనగా ఉంది. మిగతా విద్యార్థులు విద్యా నాయకులను ఇట్లా అందరినీ వదిలిపెట్టాలని, డిఎస్సి వెంటనే పోస్ట్ పోన్ చేయాలని, మహిపాల్ యాదవ్కి ఏమైనా జరిగితే ఆల్ ఇండియా ఓబీసీ తరఫున బీసీల తరఫున మేము రాష్ట్రాన్ని మంట పెట్టడానికి సిద్ధంగా ఉన్నామని హెచ్చరిస్తున్నాము. ఎమ్మటే విడుదల చేయాలని, మహిపాల్కి ఏమైనా కానీ బాగుంటుందని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.